మన తెలుగు సీరియల్స్కి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. తెలుగు టీవీ సీరియల్స్ అంటే ఈటీవీ, మా టీవీ, జెమినీ ఇలా స్టార్ మా వంటి ఛానల్స్లో ప్రసారమయ్యే సీరియల్స్కి చాలా క్రేజ్ ఉంది. అయితే ఎంతో క్రేజ్ను సంపాదించుకున్న టాప్ ఫైవ్ సీరియల్స్ ఈ నెలాఖరులోపు ఎండ్ కానున్నాయి. మరి ఆ టాప్ ఫైవ్ సీరియల్స్ లిస్ట్ అయితే ఇప్పుడు మనం చూసేద్దాం. ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ వసంత కోకిల. వసంత కోకిల సీరియల్ ఈ నెలాఖరుకి ఎండ్ అవుతుంది. మాక్సిమం ఈ నెల ఇరవై ఆరవ తారీఖున ఈ సీరియల్ ఎండ్ కానున్నట్లుగా తెలుస్తోంది. ఇక అలాగే మరో సీరియల్ తులసి. ఇక తులసి సీరియల్ని కూడా మధ్యాహ్నం స్లాట్లో ప్రసారం చేస్తున్నారు. ఈ సీరియల్ ఈ నెల పంతొమ్మిదవ తారీఖున ఎండ్ కానుంది. ఇక రీసెంట్గానే ఈ సీరియల్ షూటింగ్ కూడా కంప్లీట్ చేసుకుంది. అలా ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న మరో సీరియల్ ఎటో వెళ్ళిపోయింది మనసు. ఇక ఈ సీరియల్ కూడా వచ్చే ఇరవై ఆరవ తారీఖున ఎండ్ కార్డు పడబోతుంది. అయితే ఈ సీరియల్ క్లైమాక్స్ సీన్స్ కూడా ఇదివరకే రూపొందించారు. ఇక అలా ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న మరొక సీరియల్ ప్రేమ ఎంత మధురం. ప్రేమ ఎంత మధురం సీరియల్ కూడా ఈ నెల ఇరవై ఆరవ తారీఖున ఎండ్ కానుంది. పదిహేను వందలకు పైగా ఎపిసోడ్స్తో ఈ సీరియల్ మంచి టీఆర్పీ రేటింగ్తో కూడా దూసుకెళ్లింది. ఇక ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న మరొక సీరియల్ నేను శైలజ. లాక్డౌన్ సమయంలో స్టార్ట్ అయిన ఈ సీరియల్ రెండు వందల అరవైకి పైగా ఎపిసోడ్లు షూటింగ్ జరుపుకొని ఆ తర్వాత సీరియల్ని మధ్యలో ఆపేశారు. ఇక లాక్డౌన్ అనంతరం ఈ సీరియల్ని ఓపెన్ చేసి మళ్లీ రెండు వందలకి పైగా ఎపిసోడ్స్ని రూపొందించారు. ఇక ఈ సీరియల్ ఈ నెలాఖరున శుభం కార్డు పడబోతుంది. ఇలా టాప్ ఫైవ్ సీరియల్స్ అయితే ఈ నెలలో ఎండ్ అయిపోతున్నాయి. మరి ఈ సీరియల్స్ ఎండ్ అవడంపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.